ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సంవత్సరం సంక్రాంతి సంబరాలను పురస్కరించుకొని కొత్తూరు గ్రామ పరిధిలో పరిశుభ్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో స్వచ్ఛ సంక్రాంతి స్వచ్ఛ గ్రామ పంచాయతీలు కార్యక్రమం నిర్వహిస్తుందని ఉప సర్పంచ్ భీమవరపు వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు పంచాయతీ పరిధిలో ఉప సర్పంచ్ భీమవరపు వెంకటకృష్ణారెడ్డి, డిప్యూటీ ఎంపీడీఓ మల్లికార్జునరావుతో కలిసి గ్రామంలోని వీధులు, మురుగు కాలువలు మరియు బహిరంగ ప్రదేశాలను గత 15 రోజులుగా సంపూర్ణంగా శుభ్రం చేయించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు, అధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి శ్రీకాంత్, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కేబుల్ లాగి సరిపోద్ది. బంచి కేబుల్ కొద్దిగా హైట్ ఆ పక్కే తగిలేదు, ఈ పక్క. ఈ గత 25 రోజుల నుంచి కూడా మన గ్రామం స్వచ్ఛంగా ఉండాలని, పారిశుద్ధ్యం నీట్గా ఉండాలని ఆదేశాలతో మనం కొత్తూరులో మొత్తం మామూలుగా ఫాగింగ్ చేయటం అయితే ఏమి, చెత్త శుభ్రం చేయటం అయితే ఏమి, మొత్తం కూడా ఎంతో నీట్గా చేసి అందరికీ ఇబ్బంది లేకుండా పండుగలు బాగా చేసుకునేటట్లుగా మనం నిర్వహించేదానికిగా ఈరోజు ఈ స్వాగత తోరణాలు కూడా కట్టి మన గ్రామము, మన మండలము, మన రాష్ట్రము కూడా ఎంతో సుఖ సంతోషాలతో సంక్రాంతి జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో సుఖ సంతోషాలతో అందరూ కూడా బాగుండాలని, గ్రామం కూడా ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందాలని, మన ప్రభుత్వం వచ్చే నిధులు కూడా అన్నీ సక్రమంగా ఇచ్చి ప్రభుత్వం ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. గ్రామంలో ప్రజలకు, వారి మండల ప్రజలకు, అధికారులకు అందరికి కూడా మన సంక్రాంతి శుభాకాంక్షలు.
మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మన స్వచ్ఛ సంక్రాంతి మన గ్రామం కార్యక్రమం చేపడుతున్నారు. ఈసారి వినూత్నంగా ఎప్పుడు లేనట్టుగా మన గ్రామ పంచాయతీ ద్వారా కూడా సంక్రాంతి కార్యక్రమం జరపాలని నిర్ణయించారు. దీనికోసంగా మేము గత నెల 26 నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు చెత్త ఎత్తే కార్యక్రమాలు, వీధులు శుభ్రం చేయటము అన్నీ చేస్తున్నాము. అలాగే ఫాగింగ్ చేయించున్నాము. మన ప్రభుత్వం ఆదేశించిన మేరకు గ్రామంలో కూడా బ్యానర్ ఏర్పాటు చేసి స్వాగత తోరణాలు మన గ్రామానికి వచ్చే వాళ్ళకి స్వాగతం పలుకుతూ ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మన ఉప సర్పంచి భీమవరపు వెంకటకృష్ణారెడ్డి గారు, మన గ్రామ కార్యదర్శి అధికారులు బాగా సహాయం అందించారు. వీళ్ళ సహకారంతో మేము ఈ కార్యక్రమం బాగా చేస్తున్నాము. కష్టపడి గత 15 రోజులు మాకు సహాయం అందించారు. వాళ్ళ సహాయం వల్ల మేము చేయగలుగుతున్నాము. ఇందుకూరుపేట మండల ప్రజలందరికీ, అధికారులకి, నాయకులకి, అందరికీ మా మండల పరిషత్ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.